శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు పూయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ తొమ్మిది ఏడు మూడు తొమ్మిది తొమ్మిది నాలుగు ఐదు ఆరు తొమ్మిది ఒకటి.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. Kumbharasi వారి గురించి కొన్ని అద్భుతమైనటువంటి విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా కుంభరాశిలో జన్మించిన వారికి బంధాలు, అనుబంధాలు ఎక్కువ. మేలు చేసిన వ్యక్తులను గుర్తుంచుకుంటారు. కొత్త వారు ఎందరో పరిచయమైన పాత స్నేహాలను, బంధుత్వాలను మరవరు. ఇంటి భోజనం అంటేనే అత్యంత ప్రీతి కలిగిన వారు. అలవాట్లను మార్చుకుని క్రమశిక్షణతో నూతన విజయాల కొరకు ప్రయత్నిస్తూనే ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలవని పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. ఆవేశం, ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావము ఇబ్బందికర పరిస్థితులకు దారితీస్తూ ఉంటాయి. తమ బాధను, బాధ్యతలను ఇతరులకు వినిపించరు. బాధను అధికంగా మనసులో దాచుకుంటారు. ఉన్న విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పడం వల్ల విభేదాలు వస్తూ ఉంటాయి. ఈ యొక్క విభేదాన్ని మార్చుకోవడానికి ప్రయత్నించి విఫలమవుతారు. మధ్యవర్తిత్వాన్ని ముందు నిలుస్తారు. ఇతరులకు హామీ ఉండి చిక్కులు కొన్ని తెచ్చుకుంటూ ఉంటారు. సాంకేతిక విద్య, వైద్య విద్యలలో రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాల అనుభవం కలిగి ఉంటారు. కుటుంబ విషయాలు ఒడిదుడుకులకు లోనైనా సర్దుకుంటారు. అవసర సమయాల్లో ధనం లభించకపోయినా అవసరము లేనప్పుడు ధనం అధికంగా లభిస్తుంది. బంధువులు, ఆత్మీయుల వర్గం అవసరాలకు ధనం సర్దుబాటు చేసి ఉన్నతికి తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థానాలలో, గౌరవ స్థానాల్లో ఉన్న వారి వలన అన్యాయానికి గురి అవుతారు. ఇతరుల పక్షపాత బుద్ధికి నష్టపోతారు. అకస్మాత్తుగా రాజకీయ అధికారం చేకూరుతుంది. శుక్ర, శని, బుధ మహాదశలు యోగిస్తూ ఉంటాయి. ఏకపక్షముగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల వలన ఇబ్బందులు కలుగుతాయి. చర్చించి తీసుకున్న నిర్ణయాలు మేలు చేస్తాయి. సమాజంలో పేరు లేని వారికి గౌరవించి విమర్శలకు గురి అవుతూ ఉంటారు. తన సంతానము, ఆత్మీయులు, స్వంత వారు చేసే తప్పులు తప్పులుగా కనిపించవు. వారికి సమర్థించడానికి, రక్షించడానికి అధికంగా ధనమును, పలుకుబడిని ఉపయోగిస్తారు. వ్యాపారంలో అంచనాలు నిజమే, లాభంలో పేరు వస్తాయి. సక్రమంగా సాగుతున్న వ్యవహారాల్లో నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులకు గురి అవుతూ ఉంటారు. భూముల విలువ పెరగటం వల్ల ధనవంతులు అవుతారు. వ్యాపార కూడలికి అద్దెకి ఇచ్చి అదృష్టవంతులుగా జారవిడుచుకుంటారు. సంతానం అదృష్టం వల్ల నుంచి స్థితిని చేరుకుంటారు. స్త్రీ సంతానం పట్ల అభిమానం అధికము. జీవిత ప్రారంభంలో తెలిసి తెలియక చేసిన నిర్ణయాలు మంచికి దారితీస్తాయి. వీరు అందలం ఎక్కించి బలోపేతం చేసి అసమర్థులైన చిన్నపాటి వ్యక్తులే వీరికి ప్రత్యర్థులు అవుతారు. పోటీ లేని చోట్ల కూడా వీరికి మంచితనం వల్ల పోటీదారులుగా కొని తెచ్చుకుంటారు. ఇతరుల ఎత్తులకు తేలికగా చిత్తు వేస్తారు. అయినా స్వయంకృత పరాజయాన్ని సర్దిద్దుకోలేరు. మీరు కోల్పోయిన ధనము, పదవి ఇతరులు మీ కారణంగానే పొందారని పేరు వస్తుంది. భాగస్వాములు కొంతకాలమే లాభిస్తుంది. హస్తవాసి మంచిదని పేరు వస్తుంది. సోదరి సోదరి వర్గాల సహాయం చేయటం వలన మరో వర్గం దూరం అవుతారు. పై స్థాయి కింద స్థాయి వారి వల్ల ఏకకాలంలో ఇబ్బందుల విషయంలో లోటు ఉండదు. ఆధ్యాత్మిక వృత్తి ఉద్యోగాల్లో అనేక రంగాల్లో అనుభవం కలిగి ఉంటారు. ఈ రాశి జాతకులు అద్భుతమైన రాబోయేటటువంటి రోజుల్లో ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు.